Bahubali 2, Pushpa 2, KGF chapter 2 ఈ మూడు సినిమాని కంపారిజన్ చేద్దాం. కలెక్షన్లో ఏ సినిమా డే వన్ ఎక్కువ కొట్టింది, ఏ సినిమా తొందరగా 1000 కోట్లు కొట్టిందో కంపారిజన్ అయితే చేద్దాం. ఈ మూడు సినిమాని ఎందుకు కంపారిజన్ చేస్తున్నానో మీకు అర్థమై ఉండొచ్చు. ఎందుకంటే ఈ మూడు సినిమాలు అనేది సీక్వెల్స్. బాహుబలి 1కి బాహుబలి 2 సీక్వెల్, పుష్ప పార్ట్ 1కి పుష్ప 2 సీక్వెల్, కేజీఎఫ్ 1కి KGF part 2 sequel. Comparison చేద్దాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. నెంబర్ 1 వచ్చేసరికి బాహుబలి 2. ఈ సినిమా 2017లో వచ్చింది. డే వన్ కలెక్షన్ చూసుకుంటే 215 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది డే వన్. ఇంకా 1000 కోట్లు కొట్టడానికి ఈ సినిమా వచ్చేసరికి 10 రోజులైతే టైం తీసుకుంది అని చెప్పుకోవచ్చు. అప్పుడు ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా టోటల్ ఓవరాల్ కలెక్షన్ వచ్చేసరికి 1500 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఆ కలెక్షన్ రావడానికి నెల రోజుల పైన అయితే టైం తీసుకుందని చెప్పుకోవచ్చు. అలా బాహుబలి 2 సినిమా అయితే 2017లో అయితే ఆల్ టైమ్ రికార్డ్ పెట్టింది. డే వన్ కావచ్చు, ఇంకా 1000 కోట్లు కొట్టడం తొందరగా కూడా ఆల్ టైమ్ రికార్డ్ పెట్టింది ఈ సినిమా. ఈ సినిమా 1810 కోట్ల గ్రాస్ అయితే టోటల్గా అయితే కలెక్షన్ అయితే రాబట్టింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అప్పుడు 2017లో ఇది ఆల్ టైమ్ రికార్డ్. ఈ సినిమాని బ్రేక్ చేయడానికి అయితే 7 ఇయర్స్ పైననే టైం అయితే పట్టిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ వచ్చేసరికి కేజీఎఫ్ చాప్టర్ 2. ఈ సినిమా 2022లో అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. డే వన్ వచ్చేసరికి వరల్డ్ వైడ్గా చెప్తున్నా 178 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇది అప్పుల్లో ఒక టాప్ 3 పొజిషన్లో అయితే వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా 1000 కోట్లు కొట్టడానికి 16 రోజుల టైం అయితే పట్టిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది అప్పుల్లో టాప్ 2 రికార్డ్ అని చెప్పుకోవచ్చు. బాహుబలి 2 తర్వాత తొందర 1000 కోట్లు కొట్టిన మొట్టమొదటి సినిమా కేజీఎఫ్ చాప్టర్ 2 కేవలం 16 రోజులనే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు KGF chapter 2 total world wide collection అంటే చూద్దాం. ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ collection వచ్చేసరికి 1250 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా 2022లో టాప్ 4 ప్లేస్లో అయితే వెళ్ళింది. ఫస్ట్ ప్లేస్లో దంగల్, సెకండ్ ప్లేస్లో బాహుబలి 2, థర్డ్ ప్లేస్లో ఆర్ఆర్ఆర్, ఫోర్త్ ప్లేస్లో కేజీఎఫ్ చాప్టర్ 2 అయితే వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పుష్ప 2. ఈ cinema day one world wide collection వచ్చేసరికి 294 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. ఇండియా వైజ్గా కాకుండా వరల్డ్ వైడ్గా అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రతి ఏరియాలో దుమ్ము లేపింది ఈ సినిమా. ఈ సినిమా 1000 కోట్లు కొట్టడానికి కేవలం 6 రోజులు మాత్రమే టైం పట్టింది. గుర్తుపెట్టుకోండి, కేవలం 6 రోజులు మాత్రమే 1000 కోట్లు కొట్టిన మొట్టమొదటి సినిమా పుష్ప 2. 1000 కోట్లు కొట్టింది 6 రోజులని. ఎందుకు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా అంటే ఈ రికార్డ్ని బ్రేక్ చేయడానికి ఇంకా 10 ఇయర్స్ అయితే పట్టేలా అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా ఆల్ టైమ్ రికార్డ్ అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇంకా 21 రోజుల్లోనే 1700 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి మళ్ళీ ఆల్ టైమ్ రికార్డ్ పెట్టిందని చెప్పుకోవచ్చు. కేవలం 21 రోజుల్లోనే 1700 కోట్లు కొట్టిన మొట్టమొదటి సినిమా పుష్ప 2 అరాచకం దుమ్ము లేపుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా బాహుబలి 2 రికార్డ్ని లేపడానికి ఇంకా 110 కోట్ల గ్రాస్ అయితే రావాలి. ఈజీగా వచ్చేస్తుంది, న్యూ ఇయర్ వరకు అయితే పక్క వచ్చేస్తుంది. అలా Pushpa 2 day one all time record పెట్టింది. ఇంకా వరల్డ్ వైడ్గా చూసుకున్న ఫాస్టెస్ట్గా 1000 కోట్లు కొట్టిన మొట్టమొదటి cinema Pushpa 2 all time record పెట్టింది. 1700 కోట్ల గ్రాస్ కొట్టిన మొట్టమొదటి సినిమా ఆల్ టైమ్ రికార్డ్ పెట్టింది. ప్రతి దాంట్లో అయితే ఆల్ టైమ్ రికార్డ్ పెట్టుకుంటూ వెళ్ళింది పుష్ప 2 ఫాస్టెస్ట్గా. అలా ఇప్పుడు మొత్తం రికార్డ్ పుష్ప 2 సినిమా మీద అయితే ఉంది.